గుమగుమలాడే చికెన్ కర్రీ తయారు చేసుకుందాం. తయారీకి కావాల్సిన పదార్థాలు: ముందుగా స్టవ్ అంటించుకొని స్టవ్ అంటించుకొని మూకుడు పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలండి. మూకుడు వేడెక్కాక ఆయిల్ పోసుకోవాలి. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని దీంట్లో ఉల్లిపాయలు, తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకొని మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. నైట్ తీసిన వల్ల కొంచెం చీకటిగా ఉందండి. దాంట్లో సాల్ట్ వేసి ఉప్పు వేసుకొని రెండు స్పూన్లు ఉప్పు వేసుకొని లైట్గా పసుపు వేసుకోవాలి. రెండు స్పూన్లు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఈ రెండింటిని మగ్గేదాకా కాసేపు వేపుకోవాలండి. ఉల్లిపాయలు వేగాక మటన్ శుభ్రంగా చికెను శుభ్రంగా కడుక్కొని దీంట్లో వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేగిపోతున్నాయండి. ఇప్పుడు చికెన్ వేసుకోవాలండి. చికెన్ వేసుకొని కాసేపు చికెన్ ఉల్లిపాయలు మగ్గని మగ్గ పెట్టుకోవడానికి మూత వేసుకొని కాసేపు ఉడకనివ్వాలండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి చేసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోండి, చికెన్లోంచి వాటర్ వస్తున్నాయి కదా, వాటర్ అంతా ఎగిరిపోయాక దాంట్లో కారం వేసుకోవాలండి. కారం వేసుకొని మళ్ళీ మూత వేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలండి. ఒక ఐదు నిమిషాలు మగ్గాక దాంట్లో వాటర్ పోసుకోవాలండి. కారం ముక్కలకు పట్టాలండి. కారం చాలలేదని మళ్ళీ ఇంకొకసారి వేసానండి.
అమ్మా, బొక్కైనే బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కుంటానమ్మా, బూజెట్టేసింది.
వాటర్ వేసుకొని కాసేపు ఉడకనివ్వాలండి. మూత వేసుకొని ఉడకనివ్వాలి కాసేపు. చికెన్ దగ్గర పడ్డదండి చూడండి. ఇప్పుడు మసాలా వేసుకోవాలండి. మసాలా వేసుకొని కాసేపు మగ్గనిచ్చాక కరివేపాకు కొత్తిమీర వేసుకోవాలండి. మసాలా వేసిన క్లిప్పు మిస్ అయ్యిందండి. మసాలా వేసుకోండి. ఇప్పుడు కూర దగ్గర పడ్డాక ఇదిగోండి, మేము ఆ రోజు పలవా వెజిటేబుల్ బిర్యానీ చేశాను కదండి, దాంట్లో చికెన్ కాంబినేషన్గా చికెన్ వేసుకున్నామండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు.